నమస్తే, KVC NEWS స్వాగతం. ప్రతిక్షణం సామాన్యుడి పక్షం. నేను మీ చలపతి. నేటి వార్త.
ఈ మీడియా సందర్భంగా మేము తెలియజేయడం ఏమంటే, మా మిత్రుడు తోటి బిల్డర్ అయిన భానుమూర్తి రాజుకి అన్యాయం జరిగింది. ఒక ల్యాండ్ ఓనరు దాదాపు ₹1 కోటి పైచిలకు అడ్వాన్స్గా తీసుకొని వాటిలో ఆ ల్యాండ్లో సమస్యలు ఉన్నా కూడా వాటన్నిటినీ మీరే పూర్తి చేసి మాకు లేఅవుట్ చేసి మా డబ్బులు మాకు కట్టాలని అగ్రిమెంట్ చేసుకున్న తర్వాత దాంట్లో ఉన్న కష్ట నష్టాలన్నీ కూడా మా బిల్డర్ భరించి పక్కన వాళ్ళకు ఆ ల్యాండ్ రోడ్డు లేకపోతే ఆ రోడ్డు వాళ్ళకు అందరికి కూడా డబ్బులు పే చేసి పూర్తి ఒక రూపం తెచ్చిన వెంటనే తోటి ఆ ల్యాండ్ ఓనరు మా బిల్డర్ని మోసం చేసి వాళ్ళకి తెలియకుండా ఆ ల్యాండ్ని ప్లాట్గా డివైడ్ చేసి ఆయన అమ్మకానికి వెళ్ళినాడు. అది మా భానుమూర్తి రాజు గుర్తించి రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళి మేము తీసుకున్న ల్యాండ్ని మీరు ఎలా రిజిస్ట్రేషన్ చేస్తారని అపోజ్ చేస్తే వాళ్ళ మీద దాడి చేసి రక్తగాయాలయ్యేటట్టుగా కొట్టి వాళ్ళు ఈ విధంగా చేసినారు. దాన్ని ఖండిస్తూ మేమందరూ కూడా ఎస్పీ గారికి, డిస్ట్రిక్ట్ రిజిస్ట్రార్కి కూడా రిప్రజెంటేషన్ చేయడం జరిగింది. ఇది మంచి చర్య కాదు. సమాజంలో బిల్డర్స్ కూడా ఎంతో వాళ్ళ ముఖ్యమైన పాత్రను పోషిస్తూ చాలామందికి ఉపాధి అవన్నీ కనిపిస్తున్నారు. ఇలాంటి చర్యలు చేయడం మంచిది కాదని మీడియా సముఖంగా తెలియజేస్తున్నాను. దీనన్నింటినీ కొంచెం విస్తృతంగా ప్రచారం చేసి బిల్డర్స్కి అందరికీ కూడా న్యాయం చేయాలని కోరుకుంటున్నాను. Thank you.
అవతల పర్సన్ ఎవరు సార్?
శ్రీకాంత్ అనే వ్యక్తి, ఆయన బిలాంగ్స్ టు బెంగళూరు అన్నారు, కానీ ధర్మారంలో ఉంటాడనేది మాకున్న ఇన్ఫర్మేషను. ఆయన ప్రతిసారి రిజిస్ట్రేషన్కి వస్తానంటాడు, రాకుండా చేసుకుంటూ లాస్ట్కి ఇక్కడ ఉన్న స్టాఫ్ను కూడా లోపరుచుకొని ఆ ఇన్ఫర్మేషన్ అంతా తీసుకొని ఏ ఏ ప్లాట్లు అమ్ముడుపోయినాయి ఏమేమైనా ఇన్ఫర్మేషన్ అంతా కూడా తీసుకొని వాళ్ళు రిజిస్ట్రేషన్కి వచ్చినారు. ఆ ఇన్ఫర్మేషన్ తెలుసుకొని మా భానుమూర్తి రాజు సోమశేఖర్ రెడ్డిపై అటాక్ వాళ్ళతో సంప్రదింపులు చేయడానికి పోతే వాళ్ళు దాడి చేసి గాయపరిచి జరగడం జరిగింది అనమాట. ఇది డిస్ట్రిక్ట్ రిజిస్ట్రార్ కూడా హోల్డ్లో పెట్టారు. ఎస్పీ గారు కూడా ఖచ్చితంగా న్యాయం చేస్తామని చెప్పినారు. మీడియా వాళ్ళు కూడా దీన్ని విస్తృతం చేయాలని కోరుకుంటున్నాను. Thank you.
పురం జిల్లా బిల్డర్స్ అసోసియేషన్ తరఫున ఈరోజు మా క్రెడాయ్ మెంబరు, బిల్డర్స్ అసోసియేషన్లో సభ్యుడైనటువంటి వీరాజ్ బిల్డర్స్ భానుమూర్తిరాజు వీళ్ళకి జరిగిన అన్యాయాన్ని అధికారుల దృష్టికి తీసుకోవడంలో భాగంగా ఈరోజు ఎస్పీ గారిని కలవడం జరిగింది. ఎస్పీ గారు కూడా సానుకూలంగా స్పందించారు. ఈ రాచానపల్లి సర్వే నంబర్ కళ్యాణదుర్గంలో ఇంటర్ కాలేజ్ వెనకలు ఉన్నటువంటి ఒక భూమి వివాదంలో మా బిల్డర్కు ల్యాండ్ ఓనర్కి జరిగిన సంఘటనలు మీడియా పత్రికాముఖంగా కూడా రావడం జరిగింది. పత్రికల్లో కూడా చాలా వరకు కవర్ చేశారు. విరాజ్ బిల్డర్స్పై దారుణంగా దాడి చేయడం జరిగింది ల్యాండ్ ఓనర్లు. ఆయన ₹1 కోటి అడ్వాన్స్ ఇచ్చి ఆ ల్యాండ్ని అగ్రిమెంట్ చేసుకొని దాంట్లో ఉన్నటువంటి లొసుగులన్నింటినీ పరిష్కరించుకొని దానికి యాక్సెస్ రోడ్డు కూడా లేకుండా ఉన్నటువంటి సందర్భంలో దానికి లక్షలాది రూపాయలు ఖర్చు చేసి ఆ రోడ్డును కూడా ఏర్పాటు చేసుకొని కరెక్ట్గా మార్కెట్లో పోయి వ్యాపారం చేసుకునే సందర్భంలో ల్యాండ్ ఓనరు వీరాజ్ బిల్డర్కి వ్యతిరేకంగా అతను వీళ్ళకి సంప్రదించకుండా ఆయనంతగా ఆయనే కొన్ని ప్లాట్లు రిజిస్టర్ చేయడానికి ప్రయత్నం చేయడం జరిగింది. దాన్ని మా క్రెడాయ్ తరపున, జిల్లా బిల్డర్స్ అసోసియేషన్ తరపున తీవ్రంగా ఖండిస్తున్నాం. దీని విషయంలో వీరాజ్ బిల్డర్స్ మీద దాడి జరిగింది కాబట్టి దీనిపైన క్రిమినల్ చర్యలు చేపట్టాల్సిందిగా ఎస్పీ గారిని కూడా విన్నవించుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ భూమి మీద ఎటువంటి రిజిస్ట్రేషన్లు జరగకుండా అడ్డుకోవాల్సిందిగా టెంపరీగా ప్రొహిబిషన్ లిస్టులో పెట్టారు డిస్ట్రిక్ట్ రిజిస్ట్రార్ కూడా. దీన్ని ఈ సమస్య పరిష్కారం అయ్యేంత వరకు రిజిస్ట్రేషన్ జరగకుండా ఈ సర్వే నెంబర్లో నిషేధించమని చెప్పి విజ్ఞప్తి చేయడం జరిగింది. వాళ్ళు కూడా సానుకూలంగా స్పందించారు. ఈ విషయాన్ని మీడియా వాళ్ళు కూడా మా బిల్డర్స్కి సహకరించి మాకు ఎఫ్ఐఆర్ కూడా అయింది ఈ జరిగిన సంఘటన పైన. కాబట్టి మీడియా వారు కూడా సహకారం అందించాల్సిందిగా కోరుతున్నాం.
ల్యాండ్ మీద దాదాపుగా 1,60,00,000 దాకా వాళ్ళకి అడ్వాన్స్ ఇవ్వడం జరిగింది. మాకైతే కొన్ని ప్లాట్లు రిజిస్టర్ చేయించి మిగతా ల్యాండ్ అయితే రిజిస్టర్ చేపిస్తున్నారు. ఆ ల్యాండ్ పైన దాదాపుగా 4 కోట్ల రూపాయలు, 2,46,00,000 రూపాయలు మేము వెచ్చించడం జరిగింది. దాని కోర్టు ఇష్యూ కానీ రోడ్డు ఇష్యూ కానీ అన్నీ క్లియర్ చేసిన తర్వాత మేము ప్రజల నుంచి కలెక్షన్ చేసి డబ్బులు వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఆ దాంట్లో వాళ్ళు ప్రజల డబ్బులు తీసుకొని ప్రజల డబ్బులు ఖర్చు పెట్టిన తర్వాత మాకు మోసం చేయాలని చూశారు. మేము కూడా కస్టమర్లకి ప్లాట్లు అమ్మడం జరిగింది. ఇప్పుడు ఆ కస్టమర్లకి న్యాయం చేయాలని మేము పోరాడుతున్నాం. దాని మీద వాళ్ళు మాకు అన్యాయం చేయాలని చెప్పి అదే ల్యాండ్ని వేరే వాళ్ళకి విక్రయించాలని చూస్తున్నారు. డబుల్ రిజిస్ట్రేషన్ కూడా చేయడం జరుగుతుంది. కావున ప్రజలకి అన్యాయం జరగకోకుండా మా కస్టమర్లకి న్యాయం జరగాలని మేము మా కడైత ప్రెసిడెంట్ గారు, వైస్ ప్రెసిడెంట్ గారి నుంచి మేము ఇక్కడికి వచ్చి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. కావున మీడియా ముఖంగా మాకు న్యాయం జరగాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాం.
ఇంతటితో నేటి వార్త సమాప్తం. మరిన్ని వార్తా విశేషాలతో మీ ముందుకు వస్తుంది KVC news. Until then, signing off me KV Chalapathi.